Welcome to Rajaneethi. Hyderabad Jubilee Hills assembly నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని రిపోర్ట్స్ ఇచ్చాయి. కాంగ్రెస్ తరపున చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుడు naveen yadav, brs తరపున దివంగత మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సత్యమణి పోటీ చేశారు. బీజేపీ రంగంలో ఉన్నప్పటికీ ప్రధానమైన పోటీ వీళ్ళిద్దరి మధ్య నడిచింది. పోలింగ్ సరళిని పరిశీలిస్తే కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉందని చెప్తున్నారు. పోలింగ్కి రెండు రోజుల ముందు వరకు కూడా హోరాహోరీ పోరు నడిచింది. ప్రచార పర్వంలో ఇద్దరు కూడా తీసిపోకుండా ప్రచారం చేశారు brs కాంగ్రెస్ పార్టీలు. బీఆర్ఎస్ని తక్కువగా అంచనా వేయలేని పరిస్థితి ఉంది ఒక మూడు నాలుగు రోజుల ముందు వరకు కూడా. దానికి కారణం ఏంటంటే కాంగ్రెస్లో కొంత సమన్వయ లోపం, అలాగే ముఖ్యమంత్రి మీద ఉన్న అసంతృప్తితో ఉన్న మంత్రులు ప్రచారంలో సరిగ్గా పాల్గొనకపోవటం, బాధ్యత తీసుకోకపోవటం మూలంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందేమో అన్న అనుమానాలు కూడా వచ్చాయి. అయితే మంత్రులు కాడి కింద పడేసినప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎందుకంటే తీసుకోవాలి, ఈ ఎన్నికల్లో ఓడిపోతే బై ఎలక్షన్లో ముఖ్యమంత్రికి అప్రతిష్ట, ముఖ్యమంత్రి వీక్ అవుతారు. అందుకే ఆయన రంగంలోకి దిగారు. తన సొంత మనుషుల్ని, తన వర్గంగా ఉన్న ఎమ్మెల్యేలని డివిజన్లో దించారు. సమర్థవంతంగా బూత్ మేనేజ్మెంట్ చేశారు. నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్న సామాజిక వర్గాలకు చెందిన ఓటర్లను ఆయా వర్గాలకు చెందిన నాయకుల ద్వారా ప్రభావితం చేసే ప్రయత్నాలు చేశారు. ఈ నియోజకవర్గంలో అత్యధిక ఓట్లు ముస్లిమ్స్వి. దాదాపు లక్షకు పైగా ముస్లిం ఓటర్లు ఉన్నారు. ప్రతి ఎన్నికల్లో వీళ్ళలో ఎక్కువ మంది brs ఓటేస్తూ ఉంటారు. లోపాయికారిగా మజ్లిస్ నేత అసదుద్దీన్ ఓవైసీ కూడా బీఆర్ఎస్కి మద్దతు ఇస్తూ ఉంటారు. కానీ ఈసారి ఆయన కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు రెండు మూడు వారాల ముందు అజారుద్దీన్కి మంత్రి పదవి కూడా ఇచ్చారు. దీంతో గతంలో brs వైపు మొగ్గిన ముస్లిం ఓటర్స్ అంతా ఈసారి కాంగ్రెస్ వైపు చూశారు. ముస్లింల తర్వాత ఆంధ్ర ప్రాంత ఓటర్ల సంఖ్య ఎక్కువ. దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల మంది వివిధ కులాలకు సంబంధించిన ఆంధ్ర ఓటర్లు ఉన్నారు. వీళ్ళల్లో కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు దాదాపు పాతిక వేలు ఉంటాయని చెప్తున్నారు. brs అభ్యర్థి తమ సామాజిక వర్గానికి చెందినప్పటికీ brs నేత కేటీఆర్ గతంలో చేసిన అహంకారపూరిత వ్యాఖ్యలు, చంద్రబాబు నాయుడు గారి మీద చేసిన వ్యాఖ్యలు కావచ్చు, తర్వాత ఆంధ్రుల మీద వీళ్ళంతా కూడా చేసిన వ్యాఖ్యలు, అలాగే రేవంత్ రెడ్డి ఈ సామాజిక వర్గం లేదంటే ప్రో tdp సానుకూల వైఖరి, ఇవన్నీ కూడా వీటన్నిటి కారణంగా మూడొంతుల మంది వీళ్లలో కాంగ్రెస్ వైపు మొగ్గారు. ఇక యాదవ్ సామాజిక వర్గం మొత్తం naveen yadav వెనకాల నిలబడింది, ఎందుకంటే వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు కాబట్టి. ఇక గోపి, మాగంటి గోపి బతికుండగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన దందాల మూలంగా కొంతమంది ఆయన భార్య ఓటమికి తీవ్రంగా కృషి చేశారు ఈసారి. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ మూడేళ్ళు అధికారంలో ఉంటుంది కాబట్టి కాంగ్రెస్కి వ్యతిరేకంగా వెళితే పనులు అవ్వనో లేదంటే పథకాలు రావనో ఇలాంటివన్నీ ఉంటాయిగా, ఆ భావంతో ఎక్కువ మంది కాంగ్రెస్ వైపు మొగ్గారని చెప్తా ఉన్నారు. ఓటర్లకు డబ్బులు పంపిణీలో కూడా కాంగ్రెస్ brs కంటే ముందుంది, brs కంటే ఎక్కువ ఇచ్చింది, brs కంటే ఎక్కువ మందికి కూడా ఇచ్చిందని చెప్తా ఉన్నారు. ఇక brs విషయానికి వస్తే తొలి రోజుల్లో ప్రచారంలో ముందున్నప్పటికీ రాను రాను వీక్ అయ్యారు. కేసీఆర్ ప్రచారానికి రాకపోవటం, కనీసం ఆయన పత్రికా ప్రకటన కూడా లేకపోవడంతో క్యాడర్ డేలా పడిపోయినట్టు తెలుస్తూ ఉంది. అదే సమయంలో కవిత చాలా వ్యూహాత్మకంగా కేటీఆర్, హరీష్ రావుని అటాక్ చేశారు. వాళ్ళ మీద విమర్శలు సంధించారు. హరీష్ రావు కాంట్రాక్టులు చేశారని, హరీష్ రావు అవినీతికి పాల్పడ్డారని ఇలాంటివన్నీ కూడా మాట్లాడారు. పోల్ మేనేజ్మెంట్లో టోటల్గా brs వెనకబడింది. ఎగ్జిట్ పోల్స్లో కూడా brs ఓడిపోతుందని రిపోర్ట్స్ వచ్చినాయి. ఈ ఎన్నిక ఓడిపోతే కాంగ్రెస్ పార్టీకి పోయేదేం లేదు, కానీ brs కి మాత్రం ఓడిపోతే ఆ పార్టీ మనుగడ మీద సందేహాలు వస్తాయి, క్యాడర్ డేలా పడిపోతుంది. ఈ ఎన్నికల్లో బీజేపీ పోటీ చేసినప్పటికీ ఆ పార్టీకి డిపాజిట్ వస్తుందా రాదా అనే ఒక చర్చ జరుగుతూ ఉంది. వాస్తవానికి బీజేపీకి తెలంగాణలో బలపడటానికి మంచి స్కోప్ ఉంది. అసలు అంటే గట్టిగా పనిచేస్తే వీళ్ళు brs థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోతుంది, పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్య ఉంటుంది అనే పరిస్థితి ఉండేది. కానీ దాన్ని ఆ పార్టీ రాష్ట్ర నాయకులు ఆ స్కోప్ని చంపేస్తూ ఉన్నారు. సరైన అభ్యర్థులను దించకపోవటం, లేదంటే brs తో కుమ్మక్క రాజకీయాలు నడపటం మూలంగా బీజేపీ మీద తెలంగాణ ప్రజలకు నమ్మకం పోతా ఉంది. లోక్సభ ఎన్నికల్లో మోడీ హవా పనిచేస్తుంది కాబట్టి లోక్సభ సీట్లు గెలుస్తున్నారు, కానీ అసెంబ్లీ ఎన్నికల్లో చతికిల పడిపోతున్నారు. స్థానిక నేతల మీద ఓటర్లకు నమ్మకం కుదరట్లేదు. ఇప్పుడు కూడా వీళ్ళు కూటమి, ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం జనసేన ఉంటే ఉన్నప్పటికి కూడా కనీసం ఆయా పార్టీల నేతలను ప్రచారానికి రమ్మని పిలవలేదు. ఎందుకంటే ఎంతో కొంత ఓట్ బ్యాంక్ ఉంటుంది వాళ్ళకు కూడా, ఆ పార్టీలకి. ఆ పార్టీలకి నాయకులు లేరు కానీ ఓటర్లు ఉన్నారు, కానీ వాళ్ళని వాడుకోలేదు, కనీసం మద్దతు కూడా అడగలేదు. అంటే వీళ్ళు గెలవాలని ఉద్దేశం లేదనేది ముందే అర్థమైపోతూ ఉంది. హైదరాబాద్ లాంటి నగరంలో బీజేపీకి డిపాజిట్ పోయిందంటే అంతకంటే అవమానమే ఉంటుంది. ఈ ఎన్నికల్లో గెలుపు రేవంత్ స్థానాన్ని మరింత సుస్థిరం చేస్తుంది. ఒక రకంగా ఈ గెలుపు రేవంత్ గెలుపుగా భావించాలి. ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ రెండు వేల తొమ్మిది తర్వాత కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలవలేదు. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ రెండు వేల తొమ్మిది ఎన్నికలప్పుడు ఏర్పడింది డీలిమిటేషన్లో, అప్పుడు కాంగ్రెస్ గెలిచింది. ఇక ఆ తర్వాత పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ గెలిచింది. మాగంటి గోపీనాథే తెలుగుదేశం అభ్యర్థిగా గెలిచారు. ఆయన ఆ తర్వాత brs లో చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్ గెలిచింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడులో మొత్తం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నగరంలో brs కి ఎక్కువ సీట్లు వచ్చినాయి, గోపీనాథే గెలిచాడు. కాబట్టి మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రాతినిధ్యం లేదు. ఈసారి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయ పతాకం ఎగరాయబోతున్నట్టుగా ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా చెప్తున్నాయి.
Like, share and subscribe to Rajaneethi channel.